Hi, hello, నమస్తే, welcome to plus TV health. నేను అలంకృత. శీతాకాలం మొదలవడంతో ఉష్ణోగ్రతలు రోజు రోజుకి పడిపోతున్నాయి. ఈ సమయంలో చలి అనిపించడం సహజమే అయినా కొందరికి మాత్రం ఇతరుల కంటే ఎక్కువగా చలి అనిపిస్తుంది. ఫ్యాన్ లేకుండా నిద్రపోలేని వారు ఉండగా ఫ్యాన్ వేస్తే అసలు నిద్రపోని వారు కూడా ఉంటారు. ఇలా చేతులు కాళ్ళు నిరంతరం చల్లబడి ఉండటం, వణుకులు రావటం వంటి సమస్యలు సాధారణ చలితో కాకుండా ఇతర కారణాల వల్ల కూడా రావచ్చు. వైద్య నిపుణులు చెబుతున్న ప్రకారం ఏంటంటే, శరీరంలో ఐరన్ మరియు విటమిన్ B12 లోపం ఉన్నవారికి చలి ఎక్కువగా అనిపించవచ్చు. ఈ రెండు పోషకాలు ఎర్ర రక్త కణాల నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి సరిపడా అందకపోతే రక్తహీనత వంటి సమస్యలు ఏర్పడతాయి. ఫలితంగా శరీరంలోని వివిధ భాగాలకు తగినంత ఆక్సిజన్ చేరకపోవడం వల్ల శరీరం వేడి ఉత్పత్తి చేయలేకపోతుంది. దీనివల్ల ముఖ్యంగా చేతులు, కాళ్ళల్లో చలి ఎక్కువగా అనిపిస్తుంది. విటమిన్ B12 లోపం ఉన్నప్పుడు మెగాలోబ్లాస్టిక్ అనీమియా అనే రక్తహీనత వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఎర్ర రక్త కణాలు అసాధారణంగా పెద్దవిగా, బలహీనంగా తయారవుతాయి. ఇవి ఆక్సిజన్ను సమర్థవంతంగా రవాణా చేయలేకపోవడంతో జీవక్రియ, శరీర ఉష్ణోగ్రత నియంత్రణ దెబ్బతింటాయి. ఐరన్ను రెండు రకాలుగా పరిగణిస్తారు: హిమ్ ఐరన్ మరియు non heme iron. Heme iron శరీరం సులభంగా గ్రహిస్తుంది. దీనికోసం గుడ్లు, చేపలు, చికెన్, లీన్ మాంసాన్ని ఆహారంలో చేర్చుకోవచ్చు. నాన్ హిమ్ ఐరన్ కోసం పాలకూర, బ్రొకోలీ, బీట్రూట్, కాయధాన్యాలు, సోయాబీన్స్, కిడ్నీ బీన్స్, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, విత్తనాలు వంటి ఆహారాలను తీసుకోవడం మంచిది. ఐరన్ శోషణను పెంచడానికి నిమ్మరసం, నారింజ వంటి విటమిన్ సి అధికంగా ఉండే పదార్థాలను కూడా ఆహారంతో పాటు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. భోజనం తర్వాత వెంటనే టీ లేదా కాఫీ తాగడం ఐరన్ శోషణను తగ్గిస్తుందని చెబుతున్నారు. విటమిన్ B12 ప్రధానంగా జంతు ఆధారిత ఆహారాల్లో లభిస్తుంది. గుడ్లు, పాలు, పెరుగు, జున్ను, మజ్జిగ, అలాగే మాంసం, చేపలు, చికెన్ B12కు మంచి వనరులు. పూర్తిగా శాకాహారులైన వారికి వైద్యుల సలహాతో సప్లిమెంట్లు తీసుకోవడం అవసరం కావచ్చు. చలి ఎక్కువగా అనిపించడం, అలసట, బలహీనత వంటి లక్షణాలు కొనసాగితే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సిందిగా నిపుణులు పేర్కొంటున్నారు.